Hi, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ఈరోజు కోనసీమలో ఉన్నటువంటి ఒక పల్లెటూరి హోటల్ని మీకు పరిచయం చేయబోతున్నాను. అదే పుల్లేటికుర్రులో ఉన్నటువంటి కళ్యాణి హోటల్. ఈ హోటల్లో చాలా సాదా సీదా టిఫిన్సే ఉంటాయి, బట్ టేస్ట్ మాత్రం ఓ రేంజ్లో ఉంటాయి. ఎందుకంటే చక్కగా డొక్కల పొయ్య, ఇట్లాంటి డొలకలు, కమ్మలు యూజ్ చేసి ఇక్కడ టిఫిన్స్ అయితే తయారవుతాయి. దాంతో అదనపు టేస్ట్ అనేది యాడ్ అవుతుంది అనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఆ కళ్యాణి హోటల్లో టిఫిన్ టేస్ట్ చూసొద్దాం రండి. పెద్దమ్మ నమస్కారం. ఏం పేరు పెద్దమ్మ మీ పేరు?
నాగరత్నం అండి.
నాగరత్నం గారు. ఎప్పటి నుంచి ఉందండి ఈ హోటల్?
42 సంవత్సరాలు.
42 సంవత్సరాలు. 42 సంవత్సరాలు అంటే అబ్బో చాలా కాలం నుంచి ఉంది. ఏమేమి దొరుకుతాయండి మీ దగ్గర?
ఇడ్లీ అండి, పూరి అండి, రొట్టి, వాయకుడు.
ఇడ్లీ, పూరి, రొట్టి, వాయికుడం. వాయికుడం మంచి స్పెషల్గా వేస్తున్నారు. ఎలా వేస్తారండి ఇది వాయికుడం?
గిన్నెల్లో వేస్తామండి.
చిన్న చిన్న గిన్నెల్లో పెట్టుకుని వేస్తారు.
వేస్తామండి.
ఏంటి మొత్తం డొక్కలు కమ్మలేనండి? ఇంకా
అమ్మలేండి. ఇంక గ్యాస్ అది ఏం వాడం, అన్నీ డొక్కలండి అంతే.
ఏమి వాడరు. ఏ టైంకి తీస్తారో హోటల్లో?
3ంటికి తీస్తామండి. మా 5ంటికల్లా టిఫిన్ తయారవుద్ది.
3ంటికి వచ్చి మీరు వర్క్ చేసుకుంటారు, 5ంటి నుంచి ఉంటుంది అనమాట.
వర్క్ చేస్తాం. అక్కడ నుంచి 9 వరకు ఉంటుందండి.
9.
9 అండి. 9, 10 అవుద్దిలే, 10 అవుద్దిలేండి.
ఇంకా అంతకు మించి ఇంకా 10 అయిపోద్ది.
అయిపోయింది.
ఓకే అండి. ఎంత టిఫిన్ రేట్లు ఎంతండి?
టిఫిన్ అండి 2 రొట్టెలు 12 అండి.
2 రొట్లు 12 రూపాయలు అంతే.
12. వాయికుడలు 12 అండి.
వాయుకులం కూడా రెండు అండి.
పేటి ఇడ్లీ 2 అండి.
రెండు వాయుకులం 12.
పేటి ఇడ్లీ 10 అండి.
పేట ఇడ్లీ అంటే ఎన్ని ఇడ్లీలు వస్తాయో?
6 ఇడ్లీ
6 ఇడ్లీలు 10 రూపాయలు.
10 అండి. పూరి 10 10.
పూరి ఒక పూరి 10 అండి.
2 పూరీలు
రెండు పూరీలు 10 రూపాయలు.
10 రూపాయలు
మొత్తం డొక్కల పొయ్యి మీద చేయడం అంటే ఎప్పటి నుంచో మీరు పాతకాలం పద్ధతి.
చేయటం.
ఇంతకు ముందు ఇది పాకేదో ఉండేది కదండి
పాకే అండి. పాకే పాకే మొన్న 3 సంవత్సరాల కింద కట్టామండి.
3 సంవత్సరాల కిందట. ముందు పాక, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను కాలేజీకి వెళ్ళేటప్పుడు ఇట్లా చూసేవాడిని నేను.
అవును. కాలేజీ పిల్లలు చాలామంది తిన్నారండి.
కాలేజీ వెళ్ళి చాలామంది వస్తుంటారు.
చాలా
ఓకే అమ్మ, ఓకే ఓకే. మీ ఇద్దరేనండి?
అంతే.
మీ ఇద్దరే చేసుకుంటారు?
మేమిద్దరమండి. ఇంట్లో ఏమన్నా పని ఉంటే చిన్న పని మా కోడలు పిల్లలు.
ఓకే అండి, ఓకే. చట్నీలు ఏమేమి ఉంటాయండి?
శనగ చట్నీ అండి, కూర, కార చట్నీ.
శనగ చట్నీ, కారం చట్నీ ఎప్పుడైనా.
ఎప్పుడన్నా చెప్తే అల్లం చట్నీ చేస్తాం అంతే అండి. ఎప్పుడైనా.
ఓకే అమ్మ, ఓకే, thank you అండి.
అచ్చమైన స్వచ్ఛమైన ఓ చిన్న పల్లెటూరి హోటల్ అనమాట ఇది. ఈ పల్లెటూరి హోటల్లో చక్కగా చాలా సింపుల్ టిఫిన్స్ ఉంటాయి. ఇవి అట్లు, మినపట్లు. ఈ రెండు అట్లు కేవలం 12 రూపాయలు అంటే నమ్ముతారా? నిజంగా ఈ రెండు అట్ల కాస్ట్ కేవలం 12 అంటే 12 రూపాయలే. ఈ రెండు వాయుకుడు మాట, అంటే ఇడ్లీ కంటే కొంచెం పెద్ద సైజు ఉంటుంది. ఇలా గిన్నెల్లో వీటిని వాయుకుడు అలా తయారు చేస్తున్నారనమాట. వీటి కాస్ట్ కూడా 12 రూపాయలే. రెండు పూరి వచ్చి 10 రూపాయలు. ప్లేట్ ఇడ్లీ 6 ఇడ్లీ వస్తాయంట, అది కూడా 10 రూపాయలట. అంతే, సింపుల్గా ఉంటాయి వీళ్ళ టిఫిన్స్. ఇవన్నీ కూడా ఈ టిఫిన్స్ అన్నీ కూడా డొక్కలు పొయ్య, అట్లాగే కమ్మలు, అదే కొబ్బరి చెట్ల నుంచి వచ్చే డొలకలు అంటూ ఉంటారు. ఆ డొలకలు యూజ్ చేసి ఇక్కడ టిఫిన్స్ని చక్కగా ఆ మంట మీద ఈ టిఫిన్స్ అన్నింటినీ కూడా తయారు చేస్తుంటారు. 42 ఏళ్ల నుంచి కూడా ఈ టిఫిన్ సెంటర్ ఈ పుల్లేటికూరులో ఉందట. Pulletikuru Ahmed medical general stores ఆపోజిట్లో ఈ హోటల్ అయితే ఉంటుంది. మెయిన్ రోడ్లోనే ఉంటుంది అనమాట. మనకి ఇటు ముక్కామల నుంచి అంబాజీపేటకు వెళ్ళే దారిలో ఈ పుల్లేటికూరు అనే ఊరు ఉంటుంది. పుల్లేటికూరులో ఒక కరువు వస్తుంది, ఒక పెద్ద మలుపు వస్తుంది. పాపగారి హోటల్ అని కూడా అని పిలుస్తూ ఉంటారట ఈ హోటల్ని. చాలా ఏళ్ళ నుంచి ఉంది, దాదాపు 42 ఏళ్ల నుంచి ఉంది. ఇది ఒక పూరిపాకలో ఉండేది ఒకప్పుడు. నేను కూడా ఇటువైపు ఎస్కేబీఆర్ కాలేజీలో చదువుతున్నప్పుడు బస్సులో వెళ్తున్నప్పుడు ఈ హోటల్ని చూస్తూ ఉండేవాడిని. ఎప్పుడైనా ఎవరితో అయినా అప్పట్లో సైకిళ్ళు ఉండేవి, సైకిల్ మీద వచ్చేటప్పుడు ఇక్కడ ఆగి టిఫిన్స్ కూడా చేస్తూ ఉండేవాళ్ళం. చాలా ఏళ్ల క్రితం అది. సో నాకు అది ఆ డేస్ అన్నీ గుర్తొచ్చాయి, ఎందుకంటే ఈ హోటల్ చూస్తే ఆ డేస్ అన్నీ గుర్తొచ్చాయి. చాలామంది చాలా ఫేమస్ హోటల్ అని కూడా చెప్తుంటారు. ఇక్కడ చాలా తక్కువ రేట్లో మంచి టేస్ట్ ఉన్న టిఫిన్స్ అయితే మాత్రం ఈ పుల్లేటికుర్రు కళ్యాణి టిఫిన్స్లో అయితే టేస్ట్ చేయొచ్చట. మరి ఇంకెందుకు ఆలస్యం, రెండు రకాల టిఫిన్స్ అయితే మన చేతిలో ఉన్నాయి, టేస్ట్ చేసేద్దాం. దీన్ని గిన్నెల్లో వేసి తయారు చేస్తున్నారనమాట. ఒక స్టీల్ గిన్నెల్లో వేసి పిండి అంతా కూడా దాన్ని ఇడ్లీ పాత్రలోనే పెట్టి ఈ వాయుకుడం అయితే తయారు చేస్తున్నారు. చక్కగా స్మూత్ ఉంది. కారం చట్నీ, కొబ్బరి చట్నీ, కారం కారంగా ఇదంతా కూడా చాలా స్మూత్గా అదిరింది. సూపర్. మూడు రకాల చట్నీలు కూడా చాలా అంటే చాలా మంచి టేస్ట్ ఉన్నాయి, మంచి స్పైస్ ఉంది చట్నీలు అయితే మాత్రం. అరిటాకులో మంచి టిఫిన్స్, పక్కా పల్లెటూరు ఫ్లేవర్ ఉన్న టిఫిన్స్, చాలా అంటే చాలా బాగుంది. ఇడ్లీలు కూడా చాలా ఎక్కువగా ఇస్తున్నారు వీళ్ళు. ప్లేట్కి 6 ఇడ్లీ ఇస్తారు, 10 అంటే 10 రూపాయలు మాత్రమే. సో ఇంత తక్కువ కాస్ట్లో ఇంత మంచి టేస్ట్ ఉన్న టిఫిన్స్ అయితే మాత్రం చాలా రేర్గానే దొరుకుతాయి. అట్లా రేర్గా దొరికే హోటల్స్లో ఈ పుల్లేటికుర్రు kalyani tiffins ఒకటి.
చక్కగా పొద్దున్నే 3 గంటలకే వచ్చి ఇక్కడ టిఫిన్స్ అయితే ప్రిపేర్ చేస్తారట. కేవలం వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు మాత్రమే కష్టపడుతున్నారు దీనికోసం. ఉదయం 5 నుంచి ఇక్కడ టిఫిన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. 9 లేదా మహా అయితే 10 లోపు ఈ హోటల్ అయితే క్లోజ్ అయిపోతుంది అనమాట. టిఫిన్స్ అయితే మాత్రం ఈ వాయుకుడు అయితే మాత్రం అదిరింది, చాలా స్మూత్ ఉంది. మినపట్టు అట్టు సైజు చూడండి, చాలా పెద్దగానే ఉంది సైజు. బట్ ఒక్కో అట్టు కాస్ట్ కేవలం 6 రూపాయలు అనమాట. మంచి క్రిస్పీగా ఉంది. కారం చట్నీ, చట్నీలు హైలైట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చట్నీలు చాలా బాగున్నాయి. ఆ చట్నీల వల్ల టిఫిన్కి మంచి టేస్ట్ వస్తుంది. యాక్చువల్గా ఈ రెండు చట్నీలు, పూరి కూర, శనగ చట్నీ, ఈ రెండు ఒకే కలర్లో మిక్స్ అయిపోయినాయి. యాక్చువల్గా పూరీలో నంచుకుని తినే కర్రీ, అది ఆ పూరీ కూర కూడా కావాలంటే వేస్తారు. ఈ టిఫిన్స్లో కూడా చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఈ పుల్లేటికుర్రు కళ్యాణి టిఫిన్స్లో రేటు చాలా రీజనబుల్. కట్టెల పొయ్యి మీద, అంటే కట్టెల పొయ్యి అంటే డొలకలు, కమ్మలు, డొక్కలు వీటిని యూజ్ చేసి తయారు చేయడం వల్ల హెల్దీ టిఫిన్స్గా కూడా ఇక్కడ చెప్తుంటారనమాట. అంటే అలా తయారు చేయడం చాలా రేరు. ఈ రోజుల్లో అన్ని గ్యాస్ స్టవ్లు ఇవే నడుస్తున్నాయి. ఇప్పటికీ కేవలం కొన్ని పల్లెటూరులో మాత్రమే ఇట్లా నడుస్తుంది. చాలా బాగున్నాయండి. వెరీ రీజనబుల్ రేట్స్ అండ్ చాలా చాలా టేస్టీ టిఫిన్స్ ఈ కళ్యాణి టిఫిన్స్లో టేస్ట్ చేయొచ్చు. ఎవరన్నా ఇటు ముక్కామల నుంచి అంబాజీపేట వెళ్ళే దారిలో లేదా అమలాపురం కానీ ఇటు సైడ్ వెళ్తుంటే మాత్రం ఈ పుల్లేటికుర్రు దాటుకుని వెళ్తుంటే కనుక ఉదయం పూట మాత్రం ఈ మంచి టేస్టీ టిఫిన్స్ని ఒకసారి టేస్ట్ చేయండి. కొంచెం మాస్ ప్లేసే, ఎందుకంటే మరి బీభత్సమైన క్లాస్ ప్లేస్ అయితే కాదు, కొంచెం మాస్గానే ఉంటుంది ప్లేస్ అంతా. బట్ మంచి టిఫిన్స్ అయితే మాత్రం ఈ కళ్యాణి టిఫిన్స్లో దొరుకుతాయి. ఇది అంబాజీపేటకి దగ్గరలో ఉన్నటువంటి పుల్లేటికుర్రు అనే ఊర్లో ఉన్నటువంటి Kalyani Tiffins కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.